ఆహార పదార్థాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిగా ఉన్న భారత ఉపఖండాన్ని ఆంగ్లేయులు ఆక్రమించింది మిరియాలు, కాఫీ వంటి దినుసులు మరియు వ్యాపార వృద్ధి కోసమే అని మనం తేలిగ్గా తీసిపారేయలేం. నాడు ఉన్న మద్రాసు రాజధానిలో ఎనలేని పంట పొలాలు, పుష్కలమైన నీటి వనరులు ఉండేవి. అతి ముఖ్యంగా తక్కువ ధరకి శ్రామిక శక్తి అధికంగా లభ్యమయ్యేది. ఈ విషయాలే ఆంగ్లేయుల్ని ఎక్కువగా ఆకర్షించింది. మన భూములు ఆహార పంటలు మాత్రమే కాదు, పత్తి, చెరకు వంటి వాణిజ్య పంటలకు తగినవి అని తేట తెల్లంగా వారు తెలుసుకున్నారు. వీటన్నిటినీ మనం పరిగణలోకి తీసుకోనందువల్లే 300 ఏళ్ల పాటు బానిసలుగా బతికాం. మన దేశం అంతటా యుద్ధం చేసి ఆక్రమించడమే కాకుండా ఆహార పంటలకు బదులు వాణిజ్య పంటలను పండించి వాటిని ఎగుమతి కూడా చేశారు. తరచూ ఆహార కొరత, కరువు ఏర్పడడం వల్ల ప్రజలు జీవనం కోసం వలస వెళ్లడం మొదలుపెట్టారు. అధిక లాభాల కోసం వాణిజ్య పంటలకు మాత్రమే ముఖ్యత్వం ఇచ్చినందువల్ల ఘోరమైన కరువు కాటకాలు ఏర్పడ్డాయి. మన భూముల్లో ఇంత పండించినా వారు సృష్టించిన ఆహార కొరత అనేది ఈ ప్రపంచంలో కని విని ఎరుగని అతిపెద్ద దారుణం. పిల్లల నుంచి పెద్దల వరకు ఆహారం లేక సొమ్మసిల్లి పడి మరణించారు. మానవ మృతదేహాలు వీధుల్లో పడుండటం వల్ల మరణించిన వారు, కొనూపిరన ఉన్నవారు కాకులకు గద్దలకు ఎరగా మారారు. మద్రాసు రాజధానిలో ఏర్పడిన కరువుకి మాత్రం దాదాపు 1 కోటి మంది ఆహారం లేక చనిపోయారు అనేది చరిత్ర. కరువుతో మరణించిన వారికి, నేడు ఆహారం లేక ఆకలితో మరణిస్తున్న వారికి ఈ చిత్రం సమర్పణం.
కుదిరితే మళ్ళీ కలుద్దాం.
కుదురుతుంది, కలుద్దాం.
సుప్రీంకోర్టు తీర్పు. రిజర్వేషన్ల గురించి సుప్రీంకోర్టు తాజా తీర్పు.
ఏంటి బద్రి వచ్చాడా? 5-6 ఏళ్ల నుంచి బద్రి వచ్చాడు, బద్రి కనిపించాడని ఎంతో మంది ఫోన్లు చేస్తున్నారా? అసలు వాడు బద్రియేనా అని సరిగ్గా చూసి చెప్పరా.
సందేహమే లేదయ్యా, వాడు మన బద్రీయేనయ్యా. వాడిని మేమే లేపేస్తామయ్యా.
ఏమయ్యా కొబ్బరి పీసు, బద్రి బతికే ఉన్నాడా? సచ్చాడేమో.
అసలే ఈ రోజు రైతు సంఘం ఎలక్షన్లు, నువ్వు త్వరగా బయలుదేరి రావయ్యా.
నా దగ్గర ఉన్నదంతా హై క్వాలిటీ పత్తయ్యా. ఇండియాలో ఎవడో దాన్ని కొండవు. ఎక్స్పోర్ట్ చెయ్యాలి, ఆస్ట్రేలియాకి రాత్రిలోగా పంపాలి. చాలా పనులున్నాయి. సరే, ఎలక్షన్ పనులన్నీ ఎలా జరుగుతున్నాయి?
బాగానే జరుగుతున్నాయి, నువ్వే కోశాధికారివి.
అయితే మరి ఇంకే అనపోసుడుగా గెలుస్తాం. ఎలక్షన్ పనులన్నీ మీరు చూడండి, నేను తర్వాత వచ్చి కలుస్తాను. ఏ వెళ్ళండి అయ్యా, సరుకును త్వరగా హార్బర్కి పంపాలి, అక్కడ షిప్పు వెయిటింగ్.
బద్రి వచ్చేసాడు, బద్రి వచ్చేసాడని ఏదో పెద్ద నాయకుడు వచ్చినట్టు చెప్తున్నారు. ఎలక్షన్లో గెలిచి పదవికి వచ్చాక వాడి సంగతి చూద్దాం.
డౌన్ చేయండి, బాల్ డౌన్ చేయండి. హీటర్ పనిచేస్తుందా?
ఈ చెరుకు రకమే సార్ కరెక్ట్గా ఉంటుంది.
ఇదొకటి. హలో, ఏయ్, ఆ బద్రి ఓ తాగుబోతు, వాణ్ణి ఊళ్ళోకి రానివ్వకుండా లేపేయండి.
అమ్మా ఇదిగోమ్మా, దీన్ని అక్కడ కూర్చో.
సరేరా.
హే హే, పో పో పో.
బద్రి, బద్రి నన్ను గుర్తుపట్టావా?
నిన్ను గుర్తుపట్టలేనా? సూరిగాడివే కదా నువ్వు.
ఊళ్ళో అందరూ చెప్పొస్తారా?
ఏయ్,
ఏంటి బద్రి, ఊరోజులు వెళ్ళిపోయినా నువ్వైనా బాగా బతుకుతావు అనుకున్నాం, ఇలా బికార్ల నీ వాలకమేంటి?
నా సంగతి సరే, మీరెక్కడికి వెళ్తున్నారు?
వ్యవసాయం చచ్చిపోయింది, ఇంకేడకైనా పోయి కూలి పనులు చేసుకుని బతుకుదామని బయలుదేరాం బద్రి.
వ్యవసాయం చచ్చిపోదు, నేను వ్యవసాయం చేయడానికే వచ్చాను.
అమ్మా బద్రి వచ్చేసాడమ్మా.
ఏటి మన భద్ర?
ఏంట్రా ఏమంటున్నావురా?
అక్కా బద్రి వచ్చేసాడక్క.
వాడు కొట్టబడి నన్ను కొడతావేంద్రా?
సారీ బాబా.
బద్రి వచ్చేసాడా? ఏంటా నువ్వు? అందరూ వీరభద్ర గుడి దగ్గర వచ్చేసేయండి. మన బద్రి వచ్చేసాడు.
గారికి వేసి
అయిపోతారు.
ఈ ఊరోళ్ళు కాదు.
నీకోసం రైల్వే స్టేషన్ లో వెయిట్ చేస్తే
ఎలా ఉన్నారా?
చెప్తానులేండి, ఉండండి.
అందరూ బాగా వినండి. ఓ 6-7 ఏళ్ల క్రితం మన ఊరి జనమంతా సాగనప్పుడు మన బద్రి ఈ రోజు మన కోసమే మళ్ళీ తిరిగొచ్చాడు.
బద్రి ఇన్నేళ్లు మన ఊళ్ళో లేకపోయినా తను మాతో రోజు మాట్లాడుతూనే ఉన్నాడు.
అందరికీ నమస్కారం. నేను మన ఊరు వదిలి వెళ్ళిపోయాక ఈ లోకమంతా తిరిగి అర్థం చేసుకుంది ఒకే ఒకటి, విశ్వానికి ఆధారం వ్యవసాయం అని. అలా పెంచుకున్న నా వ్యవసాయ జ్ఞానాన్ని మన గ్రామానికి ఉపయోగపడేలా చేయాలనుకున్నాను. అందుకు మీరు నాకు సహకరిస్తారని నమ్ముతున్నాను. అయితే జయం మనదే.
ఏంటయ్యా ఇంతమందిని మోపు చేశావు? వీళ్ళందరినీ నేను పిలవలేదే అన్నా. మీకు?
నాకు తెలియదే.
ఇక్కడ సంతకం పెట్టండి సార్. ఇక్కడ.
ఎలక్షన్ ఫలితాలు త్వరగా అనౌన్స్ చేయండి, మాకు చాలా పనులున్నాయి.
ఇంకా టైం ఉందండి. ఈలోగా ఎవరైనా వచ్చి నామినేషన్ వేయొచ్చుగా.
ఏంటి?
ఇదిగో పోలీసు, తప్పుకోవయ్యా.
వెళ్ళకూడదు.
తప్పుకోవయ్యా.
లోపలికి వెళ్ళు బద్రి.
ప్రెసిడెంట్ పోస్ట్ కి నామినేషన్ ఫామ్ ఇవ్వండి.
బాబు,
అన్నగారిని ఎదిరించి పోటీ చేస్తావా? ఎవర్రా నువ్వు?
నేనే బద్రి అనే వీరభద్రుణ్ణి.
కార్యదర్శి, కోశాధికారి అన్ని పదవులకి పోటీ చేయబోతున్నాం. రేయ్, అందరు ఐడి కార్డులు ఎవరా?
మా రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, ఈ సంఘం మెంబర్షిప్ కార్డ్. ఇదిగో, ఇది మా అందరి డిపాజిట్ డబ్బు. బద్రిది లైఫ్ మెంబర్ కార్డ్.
ఇదిగోండి.
మా అన్నగారిని ఎదిరించి పోటీ చేస్తే శాల్తీ లేపేస్తాం.
ఓ విత్డ్రాల్ ఫామ్ ఇవ్వండి.
అన్నగారు, దయచేసి తొందరపడకండి అన్నగారు.
విత్డ్రా చేయకండి అంకుల్. ఇంకొకసారి ఆలోచించండి అన్నగారు.
అన్నగారు, ఏంటన్నగారు ఇది?
మన ఊరు యువతకి దారొదిలి విత్డ్రా చేశాను. కావాలంటే మీరు పోటీ చేయండి.
మీరు లేకుండా మేమెలా పోటీ చేస్తాం? మాకు ఒక ఫామ్ ఇవ్వండి.
ఇదిగోండి.
ఇవ్వండి ఇవ్వండి.
రైతు సంఘం ఎన్నికలు పూర్తి అయిపోయాయి.
నాగభూషణం గారి జట్టు అభ్యర్థులు వాపస్ తీసుకున్నందువల్ల శ్రీ వీరభద్రుడు గారి జట్టు అన్ని పదవులకు ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది.
ఎప్పటికీ రావనుకున్నాను, ధైర్యంగా వచ్చాను. ఓయ్, ఇప్పుడు ప్రెసిడెంట్ నేను కాదయ్యా.
నువ్వు ప్రెసిడెంట్ అయినందుకు చాలా సంతోషం భద్రి.
కొత్తగా ప్రెసిడెంట్ అయ్యో, అప్పుడప్పుడు కలవాల్సి వస్తుంది.
కలుద్దాం మాజీ ప్రెసిడెంట్ గారు.
వచ్చే దారిలో నన్ను లేపేయమన్నాను. ఇప్పుడు ప్రెసిడెంట్ అయి కూర్చున్నాడు. ఇంటికి పోనే.
ఏం బాబు, అన్నగారు తొందరపడ్డారు కదా?
ప్రెసిడెంట్ గారు ప్రతి సంవత్సరం చెరుకు నరకడానికి పొలంలోకి దిగుతుంటే అప్పిచ్చిన వాళ్ళు వడ్డీ ఇవ్వు అసలు ఇవ్వని పీకల మీద కూర్చుంటున్నారయ్యా.
ఈ సంవత్సరం కూడా కటింగ్ ఆర్డర్ వచ్చిన చెరుకు నరకలేకపోతున్నామండి.
చెరుకు నరకనిస్తేనే కదా అమ్మి వడ్డీ అసలు చెల్లించగలం.
వీలేదండి. ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి. నేను చెప్తున్నాను కదా, ముందు మీరు తీసుకున్న అప్పు పూర్తిగా చెల్లించండి, ఆ తర్వాత కోతలు కోయండి. మీకెందుకు చెప్పాలి? ఆయన ఎవరు?
అంతా తనే ఏ సమస్య రాదు.
మాకు చెల్లించమని చెప్పండి. ఆ తర్వాత ఏమైనా చేసుకోండి. నేను చెప్తున్నాను, పొలంలో ఏంటి అర్థం?
ఎవరైనా సరే సంఘానికి కట్టుబడాల్సిందే.
మీద ఇక్కడ అంతా చెప్పింది జరుగుతుంది.
అందరూ వెళ్ళి కోతలు కోయండి, వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి.
ఆగండి. ఆగండి.
<laughs>